Hi, hello, namaste my dear friends, most welcome to Ayaan Institute YouTube channel. Ayaan Police Academy నుంచి ఈ అనౌన్స్మెంట్ నేను ఇస్తూ ఉన్నా. సో AYAAN_POLICE_ACADEMY మీ అందరికీ తెలుసు, RESIDENTIAL CAMPUS. ఈ రెసిడెన్షియల్ క్యాంపస్లో సీజన్ టూ మేము మూడు బ్యాచెస్ ఈ సీజన్ టూలో అడ్మిషన్స్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ సీజన్ టూలో ఓన్లీ వంద సీట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ వంద సీట్ల తర్వాత అడ్మిషన్స్ సీజన్ టూలో అడ్మిషన్స్ తీసుకోబడవు. There are no admissions for the new batches in season two after this hundred admissions. So ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే చివరి వంద అడ్మిషన్లు, సీజన్ టూకు సంబంధించిన చివరి వంద అడ్మిషన్లు మేము ఇప్పుడు కాల్ ఫర్ చేస్తున్నాం. రేపు వచ్చేటువంటి సండే ఒకటి సెప్టెంబర్ సండే ఆదివారం వస్తుంది. ఈ ఆదివారం రోజు అయాన్ పోలీస్ అకాడమీలో ఒక డెమో కండక్ట్ చేస్తున్నా. విజిటింగ్ అండ్ స్పాట్ అడ్మిషన్స్ కూడా నేను కండక్ట్ చేస్తున్నా. ఆ రోజు లేదా అంతకంటే ముందు ఎవరైనా జాయిన్ అయినా కూడా వాళ్ళకు ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం. ఒకవేళ ఆ రోజు వరకు వంద మంది ఫిలప్ అయిపోతే కనుక ఆ తర్వాత అయాన్ పోలీస్ అకాడమీ సీజన్ టూలో ఇంకా ఎలాంటి అడ్మిషన్స్ కూడా మేము తీసుకోము. ఈ అయాన్ పోలీస్ అకాడమీ అనేది ఈ రెండు తెలుగు రాష్ట్రాలలోనే మునుపెన్నడు లేని విధంగా, మరెప్పుడు మరెవరు కూడా చేయని విధంగా ఈ యొక్క ఫౌండే ఈ యొక్క అకాడమీని తీర్చిదిద్దాను. ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్లో విశాలమైనటువంటి మన ఓన్ ఫిజికల్ ట్రైనింగ్కి సంబంధించి ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్, అన్ని ఈవెంట్స్కి సంబంధించిన పిట్స్, అదేవిధంగా gym equipments, weight trainings, CrossFit training, టైర్లు, ట్యూబులు, శాండ్ ట్రాక్, ఎవ్రీథింగ్. ఒక నేషనల్ క్యాంప్లో కూడా, స్పోర్ట్స్ నేషనల్ క్యాంప్లో లేని విధంగా ఇక్కడ ఫిజికల్ ట్రైనింగ్కి సంబంధించిన పూర్తి అవైలబిలిటీస్ ఉన్నాయి. దాంతోపాటు రిటర్న్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క స్టాండర్డ్స్ మేము మెయింటైన్ చేస్తున్నాం. రిటర్న్లో విశాలమైనటువంటి క్లాస్ రూమ్, స్టడీ హాల్స్ అమ్మాయిలకు సపరేట్, అబ్బాయిలకు సపరేట్. పొద్దున ఐదు గంటల నుంచి స్టడీ అవర్స్, మళ్ళీ క్లాసెస్ అయిపోయిన తర్వాత రాత్రి పది గంటల వరకు స్టడీ అవర్స్, పూర్తిగా స్పెషల్ ఐబీ బ్యాచెస్ ఇక్కడ నడుపుతూ ఉన్నాం. ఈ అయాన్ పోలీస్ అకాడమీలో లాస్ట్ టైం తెలంగాణలోనే టాపర్ రిటర్న్లో రావడం జరిగింది, సాయి రెడ్డి అనే అబ్బాయి. ఈ అయాన్ పోలీస్ అకాడమీ నుంచే లాస్ట్ టైం ఫిజికల్ ఈవెంట్స్లో టాపర్ రావడం జరిగింది. వందకు వంద మార్కులు ఫిజికల్లో one forty five out of two hundred marks రిటర్న్లో మేము సంపాదించాం. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక ఉద్యోగాలు ఈ అయాన్ పోలీస్ అకాడమీకే వచ్చినాయి. నేను ఒక యాస్పిరెంట్గా, CONSTABLE స్టేట్ టాపర్గా, SI స్టేట్ టాపర్గా, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్మెన్గా నాకున్నటువంటి ఎక్స్పీరియన్సెస్, నాకున్నటువంటి అవగాహన, నాకున్నటువంటి అనుభవం మొత్తం కూడా కూడగట్టి నేను సాధించిన ఘనతలన్నింటినీ నా పిల్లలకు ఒక లెసన్స్గా నేను చెప్తూ ఏ విధంగా వాళ్ళు ఉద్యోగాలు సాధించవచ్చు, ఏ విధంగా కాంపిటీషన్ని ఫేస్ చేయాలి, ఏ విధంగా కాంపిటీషన్లో మనం ముందుకు పోతున్న క్రమంలో మనకు అడ్డంకులు వస్తాయి, వాటన్నిటిని ఎంత డిటర్మినేషన్తో మనం దాటినప్పుడు మనకు సక్సెస్ వస్తుంది, ఇవన్నీ వాళ్ళకు మోటివేట్ చేస్తూ ఒక ఇంట్లో వాళ్ళ బ్రదర్ లాగా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళకు ప్రతి ఒక్కరికి పొద్దున ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వాళ్ళతో పాటు ఉంటూ నేను గైడ్ చేస్తున్నా. కాబట్టే ఈ రిజల్ట్ మేము లాస్ట్ టైం కూడా సాధించాం. రానున్న రోజుల్లో నా దగ్గర చేరిన వాళ్ళలో seventy five percent and above పిల్లలకు ఉద్యోగాలు సాధింప చేయాలనే ఉద్దేశంగానే లిమిటెడ్ సీట్లు మాత్రమే తీసుకుంటున్నా. అయాన్లో చేరితే ఉద్యోగంలో చేరినట్టే అనేటువంటి భావన, అనేటువంటి నమ్మకం రానున్న యువత కల్పించాలనే ఉద్దేశంగానే లిమిటెడ్ బ్యాచెస్ తీసుకుంటా ఉన్నా. ఇంకెవరైనా పిల్లలు అయాన్ పోలీస్ అకాడమీలో సీట్ సంపాదించాలనుకుంటే లేట్ చేయకండి, మీకు సమయం లేదు, నేను ఎక్కువ మందిని తీసుకోవట్లేదు. Season two last hundred admissions. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తాం. ఈ సండే లోపు వంద అయిపోతే ఖతం, no admissions for season two అని పెట్టేసి బోర్డు పెట్టేస్తాం. No admissions for season two అని చెప్పి నేను వీడియో పెడతా, కావాలంటే మీరు అందరూ చూడండి. అంతకంటే ముందే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెంటనే రిజిస్టర్ చేసుకోండి. వివరాల కోసం six three triple nine zero five triple nine number call చేయండి. మరి ఎక్కడైనా చేరే ముందు, మరి ఏదైనా మోస మీరు వ్యవస్థలో చేరి మోసపోయే ముందు అయాన్ పోలీస్ అకాడమీని సెప్టెంబర్ ఫస్ట్ రోజు విజిట్ చేయండి. ఇక్కడ నా స్టూడెంట్స్తో మాట్లాడండి, ఇక్కడ రివ్యూ తీసుకోండి, మొత్తం క్యాంపస్ తిరగండి, ఎవరైనా కదిలించండి, ఏదైనా సరే అడగండి. ఇలాంటి అకాడమీ రెండు రాష్ట్రాలలో మరి ఎవరు పెట్టలేరు అని పిల్లలు చెప్పినప్పుడు మాత్రమే మీరు ఇక్కడ చేరండి, లేదంటే ఎక్కడ బాగుంటుందో అక్కడికే వెళ్ళి చేరండి. మీ అందరికీ all the very best. God bless you all. Thank you very much. Jai Hind, Jai Bharat.